డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలకు కూడలిగా ఉన్న జంక్షన్ అది. జాతీయ రహదారిపై నిత్యం వేలాది వాహనాలు దూసుకెళ్తుంటాయి. రద్దీ కూడలి కావడంతో ట్రాఫిక్ కష్టాలు తీర్చేందుకు పైవంతెన నిర్మాణాన్ని ప్రారంభించారు. రెండున్నరేళ్లు దాటినా పిల్లర్ల స్థాయి దాటకపోవడంతో ప్రయాణికుల కష్టాలు రెట్టింపయ్యాయి. ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయి.
జొన్నాడ జంక్షన్ వద్ద 216A జాతీయ రహదారిపై చేపట్టిన పైవంతెన నిర్మాణ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఏడాదిలో పూర్తి చేయాల్సిన పైవంతెన రెండున్నరేళ్లు గడిచినా ఇంకా కడుతూనే ఉన్నారు. ప్రస్తుతం పిల్లర్ల స్థాయి అయితే దాటలేదు. ప్రయాణికులు మాత్రం అవస్థలు తప్పడం లేదు. ఈ వంతెన నిర్మాణ పనుల్ని ఒకసారి పరిశీలన చేద్దాం.
ట్రాఫిక్ కష్టాలు తీర్చేందుకు డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా జొన్నాడ, రాజమహేంద్రవరం మోరంపూడి వద్ద పైవంతెనకు శ్రీకారం చుట్టారు. 216A జాతీయ రహదారిపై 2023 జనవరిలో పనుల్ని ఎన్హెచ్ఏఐ అధికారులు ప్రారంభించారు. ఏడాదిలోగా ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేసి వాహనదారులకు అందుబాటులోకి తెస్తామని హైవే అధికారులు హామీ ఇచ్చారు. రాజమహేంద్రవరం మోరంపూడి వద్ద పైవంతెన పూర్తయి 2023 మార్చిలో ప్రారంభమైన జొన్నాడ వద్ద ఫ్లైఓవర్ పనులు తీవ్ర జాప్యంతో సాగుతున్నాయి. రెండున్నరేళ్లవుతున్నా పిల్లర్ల స్థాయి దాటలేదు. కాకినాడ రావులపాలెం, రాజమహేంద్రవరం రావులపాలెం మార్గంలో అత్యంత రద్దీగా ఉండే జొన్నాడ కూడలిలో నత్తనడకన సాగుతున్న నిర్మాణ పనులతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
చాలా దారుణంగా ఉందండి. ఆటోలు వెళ్తే అది కూడా చాలా ఇబ్బంది వస్తుంది మాకు. డైలీ తెల్లగడ్డలు వెళ్తాం, వెళ్ళేటప్పుడు కూడా మాకు చాలా భయం వేస్తుంది కూడా. వర్షం వస్తుంటే కనుక ఇంకా ఎక్కువైపోతుంది.
టూ వీలర్ బళ్ళు అయితే ఇద్దరు ముగ్గురు పడిపోరండి నా ముందే. మేము డైలీ ఆటో తెల్లగట్ల 3 గంటల నుంచి కూరగాయ మడికి వెళ్తాం మార్కెట్కి అండి. వచ్చినప్పుడు కూడా వర్షం వస్తుంటే నీళ్ళు ఆగిపోతున్నాయండి. బంద బంద ఎండ కాస్తుంటే దుమ్ము దుమ్ము, చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
కొళ్ళు పోతుంది. ముందు మెయిన్ జనం నిన్న కాక మొన్న వాడికి వెయ్యరు, వాడు కాలు ఇరిగిపోయిందండి ఇక్కడ. ఆయన తీసుకెళ్ళి మళ్ళీ అంబులెన్స్ ఎక్కించవలసి వచ్చింది. ఎవరు చూస్తారండి ఇక్కడ? ఇంకో నిన్న కాక మొన్న కొన్ని సర్జరీ చేయించాను. కళ్ళుకి బూడిదడిపోయి మసకోటి అయింది. వ్యాపారాలు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి.
మొన్నేమో లారీ వ్యాన్ కొట్టింటే వ్యాన్ కోనసీమ రెస్టారెంట్ కౌంటర్లోకి వెళ్ళిపోయింది ఏకంగా. అస్తమానంగా కంకర పోస్తున్నారు తప్ప ఆ కంకర మళ్ళీ వర్షం వచ్చినప్పుడు టైర్లు పట్టుకెళ్తాయి. దాని బదులు ఒక పారి కారు వేసేస్తే సరిపోతాయి. చాలా మంది దెబ్బలు తింటున్నారు.
జొన్నాడ కూడలిలోని బస్ షెల్టర్ తొలగించి సర్వీస్ రోడ్డు వేశారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నిత్యం వందలాది మంది విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు బస్సుల్లో జొన్నాడ వచ్చి రాజమహేంద్రవరం వెళుతుంటారు. ప్రయాణికులు ఎండవానల్లో ఇబ్బందులు పడుతూ రోడ్డుపైనే నిరీక్షించాల్సిన దుస్థితి నెలకొంది. సర్వీసు రోడ్లు తీవ్రంగా దెబ్బతినడంతో తాత్కాలిక మరమ్మతులు చేశారు. అయినా దుమ్ము ధూళి ఎగిసిపడుతోంది. వర్షాలు కురిస్తే రోడ్లపై ఉన్న గోతుల్లో నీరు చేరి ప్రమాదాలకు కారణమవుతోంది.
ఈ ఫ్లైఓవర్ తొందరగా ఫినిష్ అయిపోయి ఈ రోడ్లు అవి బాగుంటాయని రైతులందరూ కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. లోడు అవి పట్టుకెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, బ్యాగ్లు అవి తెగిపోవడం అవి బాగా ఇబ్బంది అవుతుంది.
జొన్నాడ సెంటర్లో ఫ్లైఓవర్ వేయడానికని రోడ్డు అటు బాగోలేదండి, ఇటు 3.5 సంవత్సరాల నుంచి ఇదే పాటలండి మాకు. బండి జోకర్లు పోతున్నాయండి, వెనకాల సస్పెన్షన్ పిన్నులు పోతున్నాయండి. పాసెంజర్లు కూడా చాలా గొడవ పెడుతున్నారండి ఈ రోడ్ల గురించి.
వర్షం వస్తే చాలా వెళ్ళకపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. వర్షాన్ని తడుముకుంటూ తడుముకుంటూ వెళ్ళవలసి వస్తుంది. పొగలు పడిపోతున్నారు బళ్ళు మీద, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి కూడా.
మరి ఇది ఎక్కడ చేసిన గొంగలు అక్కడే ఉండటం వల్ల వర్షం వచ్చిందంటే అవతలకి వెళ్ళటానికి కూడా లేని పరిస్థితిలో ఉన్నది. ఫ్లైఓవర్ ఎప్పుడు వేస్తారో ఏటో తెలియదు, కానీ ప్రస్తుత పరిస్థితిని చూస్తే చాలా అధ్వానంగా ఉన్నది.
ఇది ఓవర్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ లోపలనే ఈ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా దీన్ని స్పందించి త్వరగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జొన్నాడ వద్ద జాతీయ రహదారిపై రెండున్నరేళ్లుగా కొనసాగుతున్న పైవంతెన నిర్మాణ పనుల పరిస్థితి ఇది. ప్రజాప్రతినిధులు, అధికారులు పలు తపాలు సమీక్షలు చేశారు. నిర్మాణ సంస్థకు త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు. కానీ పనుల్లో ఎలాంటి పురోగతి కనిపించడం లేదు. ఇప్పటికైనా జొన్నాడ పైవంతెన త్వరగా పూర్తి చేసి ప్రయాణ కష్టాలు తొలగించాలని వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.